రాజధానిలో సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణం కోసం సర్వే చేసేందుకు వెళ్లిన CRDA అధికారులకు రైతులు షరతులు విధించారు. తమ భూములలో ప్రభుత్వం విధించిన గ్రీన్ జోన్ ఎత్తివేయాలని రైతులు డిమాండ్ చేశారు. సీడ్ యాక్సెస్ రహదారి వెంట ఉన్న తమ పొలాలకు N.O.C. పత్రాలు అందజేయాలని అధికారులను కోరారు. రైతుల అభ్యంతరాలను ప్రభుత్వానికి తెలియజేస్తామని అధికారులు చెప్పారు. ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చాకే భూములలో సర్వే చేయాలని రైతులు అధికారులకు తేల్చి చెప్పారు. దీంతో అధికారులు సర్వే చేయకుండానే వెనుదిరిగారు.
సర్వే నెంబర్ పోతుంది. నేను మీరు ఆ కలెక్టర్ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు నాకు నిన్న ఫోన్ చేసి మీ సర్వే నెంబర్లో ఎంత పోతుందో అంత మీకు చెప్తాను, నన్ను రమ్మన్నారు. ఈడకి వచ్చినాక మీరు వాళ్ళు రమ్మన్నారు, ఎవరు రమ్మన్నారు, విడదీసి మమ్మల్ని ఆ రైతు ఇస్తా అన్నాడు, ఈ రైతు ఇస్తా అన్నారు అంటున్నారు. కానీ మా మొరాలకి ఇచ్చే దాత ఎవరు లేరు. మేము ఇస్తాను సిద్ధమే. ఆ ప్రభుత్వానికి ఇస్తా అన్నాం, ఈ ప్రభుత్వానికి ఇస్తా అన్నాం. మాకు ఉండడానికి ఈ డోన్లు తీసేసి మమ్మల్ని తీసుకెళ్ళి ఈ యార్డు ఇవన్నీ పెట్టారు కాబట్టి అవన్నీ తీసేసి కదా ఉండదాన్ని అన్న మా తల్లిదండ్రులు బురదాగే బతికి ఈ కొండర అట్టు పెట్టారు. ఈ కొండలో మీ ఇత్తానికి సిద్ధపడ్డాం. అసలు ఎకరం మీకు ఇస్తున్నామండి, అరెకరం మాకు ఇత్తానికి ఏ ఏ రైతు ఇస్తాడు? అరెకరం ఎకరం పోయినోడికి, అరెకరం పోయినోడికి 10 సెంటు ఇండి. మీ ప్రభుత్వం బాగా ఆలోచించాలి. ఆ ప్రభుత్వానికి కూడా ఇస్తా అన్నాం. ఆ ప్రభుత్వం తోసిపుచ్చింది, వేసుకెళ్ళమన్నాం. ఈ ప్రభుత్వం మీరు వచ్చారు, మళ్ళీ ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి.
రోడ్డుకు వ్యతిరేకం కాదు, అమరావతి రోడ్డుకి మేము వ్యతిరేకం కాదు. 60 మీటర్ల రోడ్డు తీసుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోండి. కానీ అది పోంగా ఆ పక్క ఈ పక్క మిగిలిన భూమి సంగతి ఏమిటి? రైతుకి ఇస్తున్నారా లేదా? గ్రీన్ ఫీల్డ్ ఎత్తేస్తున్నారా లేదా? అప్పుడు మేము హ్యాపీగా ఇస్తాం. అలా ఏది లేకుండా ఏదో మబ్బులో పెట్టి కొలతలు కొలతలు అంటే విజయవాడ పక్కన ఉండం, ఎవరు మాకు డెవలప్ చేయాల్సిన, ఆల్రెడీ హైలీ డెవలప్డ్ ఏరియా మాది. దీన్ని మిగతా భూమితో కలిపి సామరస్యంగా చూడొద్దు. మాది ప్రత్యేక కేటగిరీ, ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి. మేము రోడ్డుకి ఎంతగా ఉంటే అంతవరకు తీసుకోండి. ఈ రోడ్డుకి పోయింది దామాషా ప్రకారంగా ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి పోయిన ల్యాండ్కి.
మేము కూడా రోడ్డుకి ఎత్తానని మేము తేల్చి చెప్పినా కానీ ఇవాళ అనుకోకుండా ఇవాళ వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డుకి కొలతలు పెట్టారు సార్. మాకేం తెలియపరచలేదు ఇంత మట్టుకి.
ఈ అధికారులు వీళ్ళు సామరస్యంగా పోయే వాతావరణాన్ని ఆ సామరస్యం కాకోకుండా వీళ్ళు ఏంటంటే అధికారులు ఇది వాళ్ళు ఇస్తా ఉన్నారు, వీళ్ళు ఇస్తా ఉన్నారు అంటున్నారండి. మా ఊరంతా వచ్చామండి, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కింద పోయే వాళ్ళందరూ వచ్చాం, ఎవరు ఇస్తానని లేదు అక్కడ.